కుంట్రపాకం రోడ్ మనకు రైట్ సైడ్ ఎదురుగా కనపడుతుంది కదా ఆర్చి, అందులో నుంచే మనం పైన కొండపై ఉన్న గుడి దగ్గరికి మనం వెళ్ళాలి. అక్కడ ఏ స్వామి ఉండేది మనం పైకి వెళ్ళిన తర్వాత చూపెడతాను. ఈ కొండనైతే పద్మగిరి కొండ అని పిలుస్తారు. మనం చూడండి, రోడ్డుకి ఇరువైపులా కూడా పచ్చని చెట్లు అయితే చాలా బాగున్నాయి. వెళ్ళడానికి సౌకర్యవంతంగా తార్ రోడ్ అయితే వేశారు. పైన గుడి మొత్తం కూడా బండ మీద ఉందన్నమాట. మొత్తం బండరాతి కొండ ఇది. చుట్టూ కూడా మనకు పచ్చని చెట్లు ఉన్నాయి. మా ఫ్రెండ్ చెప్పిన దాన్ని బట్టి నేను ఇక్కడికి వచ్చాను. చుట్టూ కూడా పైకి ఎక్కిన తర్వాత ఊరు మొత్తం కూడా ఇరువైపులా కనపడుతుందంట. పంట పొలాలు కూడా చాలా బాగుంటాయని చెప్పారు. ఇంకా ఆలస్యం చేయకుండా మనమైతే కొండ మీదకి వెళ్ళిపోదాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న స్వామివారిని చూపించే అవకాశం ఉంటే, కెమెరా అలౌడ్ ఉంటే మీకు చూపెడతాను. లేదంటే గుడి చుట్టూ చూపించి పైనుంచి కిందికి వ్యూ ఎలా ఉంటుందనేది చూపెడతాను. సరేనా? ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడైనా సరే టర్నింగ్లలో నిదానంగా వెళ్ళండి. టర్నింగ్లలో ఓవర్టేక్ చేయటం కానీ, స్పీడ్గా వెళ్ళటం కానీ, కిందికి మొత్తం బండిని వంచడం కానీ అలాంటివి ఏవి చేయొద్దు. ప్రశాంతవంతంగా డ్రైవింగ్ చేయండి. చూస్తున్నారు కదా, కొండ కూడా చాలా బాగా ఉంది. మొత్తం సిమెంట్ రోడ్డు వేశారు ఇక్కడ నుంచి అంతా కూడా చూడండి. మొత్తం స్వామివారి సుబ్రహ్మణ్య స్వామివారి టెంపుల్ ఉన్నట్టుంది. అందుకోసమే అక్కడ స్వామివారి యొక్క గుర్తు అయితే ఉంది. ఇది ఇంకా మనం వచ్చేసాము గుడి దగ్గరికి. ఈ టర్నింగ్ దాటితే మనం గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. గుడి బాగా కనపడుతుంది. అంతే. ఇక్కడ నుంచి ఆ సైడ్ పార్కింగ్ అనమాట. ఈ బండకు అటువైపు ఇటువైపు బండ్లు వెళ్ళిపోతాయి. పెద్ద బండ్లు ఏమైనా వస్తే కనుక అటువైపు బండకు అటువైపు పార్కింగ్ చేస్తారు కింద డౌను. వెళ్ళేటప్పుడు మీకు నేను చూపెడతాను. ఇక్కడ వచ్చి రూమ్స్ అన్నమాట ఏర్పాటు చేశారు. ఎవరైనా భక్తులు వస్తే అంటే ఇంకా పూర్తిగా అవి వినియోగంలోకి రాలేదు. ఎదురుగా ఉన్నది గుడి టెంపుల్. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి. వెళ్ళిపోదాం. మొత్తానికి మనం గుడి దగ్గరికి చేరుకున్నాము. ఇదే ఆ గుడి. ఇక్కడ ఉన్న స్వామివారి యొక్క పేరును మనం అక్కడ శిలాఫలకంలో ఉన్నట్టుంది, చూసి మీకు చెప్తాను. దండాయుధ పాణి స్వామి ఆలయం అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఇది. ఇక్కడ స్వామివారిని దండాయుధ పాణి ఆలయంగా పిలుస్తున్నారు. ఇది ఓవర్ వ్యూ అనమాట. గుడి పైన కొండపై నుంచి కిందికి చూస్తే మొత్తం కూడా పొలాలు, ఊరు ఇలా కనపడుతుంది. అంతా కూడా మంచు ఉంది. స్వామివారికి ఎదురుగా ఏర్పాటు చేసిన ఈ శూలం దగ్గరే అందరూ కూడా కర్పూరం వెలిగించి, అగరబత్తులు వెలిగించి కొబ్బరికాయ కొడతారు. గుడి లోపలికి అయితే ఫోన్ అలో చేయలేదు మీకు చూపించడానికి. ఇది మనం కొండపైకి ఎక్కువచ్చిన దారి. ఇది తనపల్లి అన్నమాట. స్వామివారి దగ్గరికి రావాలంటే ఈ ఊరిని దాటుకొని మనం రావాలి. చుట్టూ కూడా పొలాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది వ్యూ అయితే చూడటానికి. బాగా వర్షపు మోడం ఉంది, అందులోనూ చూడటానికి చాలా బాగుంది. చూడండి చుట్టూ కూడా అక్కడ మనకు ఎక్కువ కనపడుతున్నాయి ఇల్లు, అవి తిరుపతి. తిరుపతి దగ్గర నుంచి మనం తనపల్లి మీదుగా మనం ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి చేరుకోవటం జరిగింది. ఇది subramanya Swami temple ముందు భాగం అన్నమాట. ఎలా ఉంటుంది సైడ్ వ్యూ. మొత్తం మీద తిరుపతి సమీపంలోని తనపల్లి వద్ద పద్మగిరి గుట్ట మీద వెలిసిన దండాయుధపాణి subramanya Swami temple మీకు ఇప్పుడు చూపించాను. చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ నుంచి మనం అలిపిరి గోపురం ఉంది కదా, ఆ గోపురం ఇప్పుడు చూస్తున్నారా మీరు, అది అలిపిరి గోపురం అనమాట. మనకు మబ్బుకు సరిగా కనపడలేదు, వీడియో క్వాలిటీ కూడా కొంచెం తక్కువ మన మొబైల్లో, అందువల్ల మీకు క్లారిటీ అనేది తక్కువగా ఉంది. అక్కడ నుండి మనకు డైరెక్ట్గా చూడొచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనం అలిపిరి గోపురం కనపడుతుంది. అక్కడ నుండి ఇక్కడికి చూస్తే చూడండి ఎంత బాగుందో, అంత ఎత్తులో కొండ ఉంది. మొత్తం తిరుపతి చుట్టూ కూడా మనకు బైపాస్ రోడ్లు, బండ్లు అన్నీ కూడా కనపడతాయి, అంత హైట్లో ఉంది. ఇంకైతే మనం స్వామి దర్శనం అయితే అయిపోయింది. మొబైల్ ఫోన్ లోనికి తీసుకొని పోనివ్వలేదు. ఇంకైతే మనం కిందికి వెళ్ళిపోదాం. కింద మీకు పార్కింగ్ ప్లేస్ చూపెడతాను అన్నాను కదా, అక్కడికి వెళ్దాం ఇప్పుడైతే మనం. పదండి. ఇక్కడ ఎదురుగా బండ కనపడుతుంది కదా, ఆ బండ కింద ఇంతకుముందు వచ్చినప్పుడు మొత్తం ఖాళీగా ఉండింది. ఇప్పుడు ఆ బండకు గోడ కట్టేసి ఒక రూమ్ లాగా ఏర్పాటు చేశారు. ఎవరు అక్కడ చిన్నపాటి దేవుణ్ణి అయితే ఉన్నారు. ఇప్పుడు మరి అక్కడ ఉంచారో లేదంటే దాన్ని స్టోర్ రూమ్ కింద ఏమైనా వాడుతున్నారో మనకైతే తెలియదు. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే ఆ బండ కింద మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది. చిన్న చిన్న దేవుని రూపంలో ఉంచిన్నారు. ఇది ఇప్పుడు చెప్తున్నాను కదా ఈ బండ గురించే. ఈ బండ కింద ఎంత ఏదో రాతి కట్టుతో ఏర్పాటు చేశారు. ముందు అది లేదనమాట, ఇప్పుడు ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా రాతిని తొలిచి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇక్కడ మనం ఉండే ప్లేస్ అంతా కూడా పార్కింగ్ కోసం ఏర్పాటు చేసింది. ఇంకా పూర్తిగా పూర్తి అవ్వలేదు. చాలా బాగుంది ప్రదేశం అయితే. ఇదో కంచె కూడా వేశారు చివరి హద్దు వరకు. గుడికి నాలుగు వైపులా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది చూడటానికి. చుట్టూ కూడా పొలాలు చాలా బాగుంటాయి, చెరువులు అన్నీ కూడా. చూశారు కదా. ఇక్కడ నుంచి ఇంకా మనం కిందికి వెళ్ళిపోదాం. మొత్తానికైతే మనం అనుకోకుండా స్నేహితుల సమాచారంతో సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్ని అయితే చూడటం జరిగింది. అలాగే మీకు కూడా చూపించడం జరిగింది. వీడియో కొంచెం స్పీడ్గానో లేదంటే కెమెరా యొక్క స్టాండర్డ్ సరిగా లేకపోవడం వల్ల మీకు ఊగుతూ ఉంటుంది, ఏమనుకోకాకండి. మొత్తానికైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని అయితే ఇక్కడ చూసాము. స్వామివారిని దండోపాయుని దేవాలయంగా ఇక్కడ పిలుస్తారు. అంటే దండోపాయ స్వామిగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని పిలుస్తారు. మీరు ఇక్కడికి రావాలంటే ఏమీ లేదు, తిరుపతి అందరికీ తెలిసిందే కదా. తిరుపతికి వచ్చిన తర్వాత తిరుపతి నుండి తనపల్లికి షేరింగ్ ఆటోస్ కూడా ఉంటాయి. అందులో వచ్చినారంటే తనపల్లి దిగినారంటే ఎదురుగా మీకు గుట్ట కనపడుతుంది, బై వాక్ వచ్చేయచ్చు. లేదంటే మీరు తిరుపతి నుంచే తనపల్లి సుబ్రహ్మణ్య స్వామి గుట్టకి వెళ్ళాలంటే అక్కడి నుంచి డైరెక్ట్గా మీరు ఆటోకైనా వచ్చేయచ్చు. అలాగే తిరుచానూరు అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడి నుంచి అయినా కానీ మీరు తనపల్లి సుబ్రహ్మణ్య స్వామి గుట్టకు వెళ్ళాలంటే అక్కడి నుంచి అయినా కానీ మీకు ఆటోలు దొరుకుతాయి. మీకు ఎటువంటి అసౌకర్యం అయితే ఏమి ఉండదు. మనకు ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎటువైపు నుంచి వచ్చినా కానీ మీకు ఆటోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది అందుకు ఇంకా మనమైతే బయలుదేరుతున్నాం. కొంచెం వీడియో అయితే మీకు ఊగుతూ ఉంటుంది, కెమెరా బండి మీద తీస్తున్నారు కాబట్టి. కాకపోతే మనకు కొంచెం మొబైల్ కొంచెం ప్రాబ్లం, మీరేమనుకోకాకండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, లేదంటే దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. ఎందుకంటే మీ యొక్క అభిప్రాయం ద్వారా నేను తెలుసుకుంటాను. నాకు ఇది కొత్తగానే ఛానల్ ఏర్పాటు చేయటం నాకు పెద్ద అనుభవం లేదు, ఏదో చిన్న ప్రయత్నం చేస్తున్నాను.
మేబీ మీ యొక్క సలహాల ద్వారా నేర్చుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, అది గుట్ట. ఆ గుట్ట పైన ఉన్న స్వామిని మనం దర్శించుకొని రావటం అయితే జరిగింది. తనపల్లి పక్కనే ఉంటుంది. స్వామివారి ముందు చాలా మామూలుగా ఉండింది గుడి. లాస్ట్ 2 years నుంచి పైన దేవాలయం అయితే డెవలప్మెంట్ చేస్తున్నారంట. నీటి వసతి కూడా ఏర్పాటు చేశారు. చూడటానికైతే బాగుంది.